స్వామి ఆకుల శాస్త్రం చెప్తాడు. ఏమి ఖచ్చితంగా అవుతుంది గ్యారంటీగా. మళ్ళీ మీ కొడుకు పెండ్లి కాదా అని అంటుండవు, పోతూరు స్వామిని అడుగుదాం.
మీరు తెలిసిన వాళ్ళు ఇన్ని దినాలు ఎందుకు చెప్పలేదు?
నాకు తెలియదు, ఈ మధ్యనే తెలుసు నాకు. కొన్ని ఖచ్చితంగా అవుతాయి, జరిగినాయి, కొన్ని జరిగినాయి స్వామి చెప్పినట్టు.
అవుతుందా ఖచ్చితంగా? సరే అడుగుదాం.
సరే సరే, ఇతనిది ఫస్ట్ చెప్దాం, తర్వాత కొడుకు చూద్దాం.
సరే స్వామి,
ఎందుకంటే తండ్రిది ముందు చూడాల జాతకం. జాతకము 2025 కాబట్టి, కొత్త సంవత్సరం కాబట్టి మనకి మంచి ఫలితాలు ఉంటాయి, కొన్ని చెడు ఫలితాలు కూడా మన దగ్గర ఉంటాయి.
ఉంటాయి.
కాబట్టి మనం ఏం చేయాలా, చూడాల ఫస్ట్ తండ్రి జాతకం చూసినాకే కొడుకు, పెళ్ళాము, భార్య వీళ్ళందరివి వస్తాయి.
సరే స్వామి, సరే స్వామి, అట్టే కానీ మీకెట్ట తోస్తే అట్ట చేయండి.
ఫస్ట్ ఇంటి పెద్ద మనిషి చూడాలా. అది ఏం పేరు బాబు నీ పేరు?
ధర్మ వీర శూరకర్ణ.
దాన వీర శూర కర్ణ.
శూరకర్ణ
ఏమంత పెద్దది పెట్టుకున్నావు, చిన్నది పెట్టుకోకూడదు అట్లా.
నాయనలు పెట్టినారు
అంటే దానం, వీరం, సూర్యం అన్నీ ఇంకా నేల లెక్క బ్యాలుంది పేరు.
కర్ణలు.
సరే, ఇవి దాన వీర శూర కర్ణ అంటే జాతకం చాలా పెద్దగా ఉంటుంది సార్. ఎందుకంటే దానం గురించి చెప్పాల, సూర్య గురించి చెప్పాల, మళ్ళీ తర్వాత కర్ణ గురించి చెప్పాల.
చెప్పాలా,
మూడు పేర్లు ఉన్నాయి కాబట్టి మూడు ఆకులు చెప్పాల.
మూడు ఆకులు రాయాలా చెప్పాలా,
ఆకులు, ఆతులు కాదు, ఆకులు.
మూడు ఆకులు,
ఆతులు అనేరు, ఆతులు కాదు, ఆతులు, ఆతులు కాదు, ఆకులు.
ఆకులు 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 ఆకులు.
ఫస్ట్ దాన వీర శూర కర్ణ ఇంటి యజమాని.
ఆయన పేరు రాసుకోండి.
ఎక్కడ పుట్టినావు?
తల్లి కడుపులో పుట్టినా, ఎక్కడ పుట్టినా అంటే
సోరణి బాన్షత్. అది కాదు నేను చెప్పేది, అందరికి తెలుసు అది. ప్లేస్, ప్లేసు, ఏ ప్రదేశంలో పుట్టినావు, ఏ ఊర్లో పుట్టినావు,
ఎక్కడ ఎక్కడ అట్లా చెప్పాలా.
ఆసుపత్రిలో పుట్టినా.
ఏ ఊరు? అన్ని ఊర్లో హాస్పిటల్ ఉంటాయి, అది కాదు నేను అనేది.
ఏ ఊర్లో?
ఏ ఊరు?
అలంపూరు.
అల్లంపూరు, అల్లంపూరు,
యాపూరు, యాపూరు,
అలంపూరు.
అలంపూరు.
అలంపూరా.
అలంపూరు.
Okay okay. నాయనా దానా,
చెప్పండి స్వామి.
1 2 3 ఆకులు, ఆకులు, 3 ఆకులు.
మూడు ఆకులు.
నీకు చిన్నప్పుడు ఒకటి గండం జరిగేది ఉండేది, అది తప్పిపోయింది.
బా
అంటే గోదావరి గట్టు మీద రామశిల్కవే, అంటే గోదావరి గట్టు మీద ఒక ప్రమాదం జరిగేది, అది తప్పిపోయింది.
తప్పేంది,
అవునా కాదా?
కరెక్టేనా?
కరెక్టేనా? నిజంకంటే నిజం చెప్పండి, లేకపోతే లేదని చెప్పేయాలా.
నిజమే నిజమే స్వామి.
అంతే అంతే అంతే, తెలిసిపోతుంది ఆడ అయ్యకి.
ఇక్కడ పవర్ఫుల్ అంటే ఎట్లంటే, నాకు నేను శాస్త్రం చెప్తున్నానంటే కొన్ని శుభాలు జరుగుతుంటాయి.
అవునులే స్వామి,
కుక్కలు వెంటిపోతుంటాయి. నీకు నిజంగా జరుగుతుందంటే కుక్కలు కూడా తిరుగుతుంటాయి నా చుట్టూ.
అవునులే అవునులే, అదేలేండి.
అదే సూచన.
వచ్చి పండకుండా కదా ఆడ.
అర్థమైందా మీకు? మళ్ళీ శుభం శుభం జరుగుతుంది, నీ జాతకము రీతి బాగుంది, నువ్వు కరెక్ట్గా నీకు వినబడుతుంది, కరెక్ట్గా నీకు జరుగుతుంది అని అర్థం.
అవు, 1 2 3.
అది అయిపోయిందా? తర్వాత ఆ రెండో ఆకులో చూసుకుంటే
స్వామి.
ఆకులు స్వామి, ఆకులు వినిపిస్తుంది అంతే అంతే అంతే.
ఆకులు ఆకులు మీకు అట్లా వినిపిస్తుంది, ఆకులు ఉన్నట్లు అట్లా కాదు, అపార్థం చేసుకోవద్దండి.
ఆకులు.
ఆకులు రెండో ఆకులో చూసుకుంటే ఏమైందిరా అంటే రెండో ఈ నీకు 10 ఏళ్ళ వయసులో నీకు ఒక దగ్గర ఒకటి గడ్డ కాసింది.
గడ్డ కాసిందే.
ఆ గడ్డ వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు వచ్చినాయి.
ఆరోగ్య సమస్యలు అయితే వచ్చినాయి స్వామి.
ఎక్కడ కాసింది అని అడగలే, బెల్లం దగ్గర.
ఎక్కడ కాసింది?
బెల్లం దగ్గరంట, కరెక్టేనా?
ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నాయి.
అవు,
అది గడ్డ కాసింది, అది ఏం తెలియదు.
బెల్లానికి ఊరికి అడ్డడం ఉండేది.
నీ బెల్లానికి అడ్డం ఉండేదంట. బెల్లం బెల్లం
బెల్లం అంటే ఆ బెల్లం
తినేది ఎక్కువ
ఆ బెల్లం స్వామి.
అదే గంట గంట గిరిగింట
ఇదే.
గంట.
గిరిగింట.